AJN న్యూస్కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు గ్రామాలు, వార్డుల్లో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ వారికి ఏ సమస్యలు ఉన్నాయి, వారి ఇంట్లో తల్లికి వందనం వచ్చిందా లేదా, పింఛన్ వస్తుంటే ఎంత వస్తోంది, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి అంటూ తెలుసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం చేపట్టామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు పేర్కొన్నారు. నేడు మున్సిపాలిటీలోని 15వ వార్డు, 16వ వార్డు వాల్మీకి సర్కిల్లో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఇప్పటి వరకు అందించిన సంక్షేమ పథకాలు, వారికి ఉన్న సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు మున్సిపాలిటీ పార్టీ నాయకులు, వార్డు నాయకులు, కార్యకర్తలతో కలిసి పాల్గొనగా గ్రామస్తులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా కాలనీల్లో ఎక్కడికక్కడ సమస్యలు వదిలేశారని, మున్సిపాలిటీలో నిధులు ఉన్నప్పటికీ వాటిని అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలంటే మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం తప్పనిసరిగా అవసరమని, కానీ ఇక్కడ వైసీపీ మున్సిపల్ చైర్మన్ ఉండటం వలన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించకుండా అడ్డుకుంటున్నారని పేర్కొన్నారు. వైసీపీ ఇన్ఛార్జ్ రంగయ్య ఒకప్పుడు అనంతపురం మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు. ఆయనకి తెలియదా మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం లేకుండా నిధులు ఖర్చు చేయడానికి ఉండదని? అలాంటి వ్యక్తి వాళ్ల పార్టీ చైర్మన్ అయిన రాజ్ కుమార్ ను సమావేశం నిర్వహించకుండా అడ్డుకుంటున్నారని, నిన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్ కు కూడా ఆయన రాకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నాడని, టీడీపీ కౌన్సిలర్లు అందరూ కలిసి మున్సిపల్ చైర్మన్ కనిపించడం లేదని పట్టణ సీఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన విషయాలను, అభివృద్ధికి అడ్డుపడుతున్న చైర్మన్ విషయాన్ని కూడా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లామన్నారు. త్వరలోనే కాలనీల్లో నెలకొన్న సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సమస్య తీరుస్తామని హామీ ఇచ్చారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి వెళుతుంటే ఎమ్మెల్యే అధికారులతో కలిసి తమ ఇంటి దగ్గరికే వచ్చి సమస్యలు తెలుసుకుంటుండడం చూసి సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రతి వార్డులోనూ పర్యటిస్తామని తెలిపారు.
वाल्मीकि महाराज के, वाल्मीकि महाराज के, वाल्मीकि महाराज के। జై వాల్మీకి, జై వాల్మీకి.
వందనం.
ఇట్లా మా బాగా చదువుకో మిగతా మరి ఇట్లా ఫెయిల్ అయిన వాళ్ళకి వేయరు కదా. బాగా చదువుకో ఈసారి. నీకు చదువుకు ఏమైనా సహకారం కావాలంటే మేము చేస్తాం. నీకు బాగా చదువుకొని నెక్స్ట్ ఇంటర్మీడియట్ చేరు కొన్ని ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా బాగున్నావు కదా? ఏమో గడ్డ ఏమది చేద్దాం చేద్దాం, మాట్లాడతారులే, వచ్చి మాట్లాడతారు. రైట్ రైట్
అంతే కదా
వేపిస్తా కదా కమిషనర్ గారు.
లేరు మాకు, ఇద్దరే, మేమిద్దరు.
మేము ఇంతమంది లేమా? ఏం లేదు.
ఈ అప్ప నేను ఇద్దరే.
గ్రీవెన్స్ లో వస్తాయంట, ఇప్పుడు వేస్తారు ఒక వారం. నిన్ననే సీఎం కూడా రిలీజ్ చేస్తాను అమౌంట్ చదువుకు పూర్తి కలవట్లేదు చేస్తారు.
ఇల్లు లేదు, 3,500.
అది నాది పూర్తి రాకపోతే ఇంకొకసారి నేను వచ్చి వాళ్ళతో చేపించే బాధ్యత నాది చూసి చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ అనేది 60 ఏళ్ళు దాటితే వస్తుంది. మరి కళ్ళు కనపడడం అన్ని దెబ్బతింటాయని టెస్ట్ చేసి కనపడుతుంది. ఒకసారి డాక్టర్ దగ్గర పంపిస్తాను. పెద్దగా కాదు కదా, డెత్ సర్టిఫికేట్ వచ్చి మున్సిపల్ ఆఫీసర్
సార్. ఆ పై ఆధార్ కార్డు అవన్నీ తీసుకుంటాం సార్. ఇందాక వాల్ సిస్టము చూస్తాం సార్ ఒకసారి, ఆ ప్రెషర్ ఏమైనా ఉందేమో అనేది ఒకసారి చెక్ చేస్తాం సార్.
ఏదైనా కానీ మనం తిరిగిన చోట 100% రెక్టిఫై చేసి నీళ్ళు వచ్చేటట్టు చూడండి.
Yes sir.
ఆ ప్రాబ్లం మళ్ళీ వీళ్ళు వస్తే చెప్పకూడదు మనం.
సరే సార్.
స్ట్రీట్ లైట్స్ కూడా వేయించారు. ఇదో ఎలక్ట్రిసిటీ అతను ఏ లైటింగ్ పెన్షన్ వస్తుందా? ఎంత నీ వయసు ఇప్పుడు?
సార్, వీడియోకు మనం కన్వర్ట్ చేసాము, అమౌంట్ శాంక్షన్ అయింది సార్. ఈ మంత్ ఇస్తాం.
ఏం శాంక్షన్ అయిందా?
ఏం తెలియదు సార్, మామూలుగా జరిగింది మనం చేస్తాము.
నీ నంబర్ ఏమో, phone number
phone number చెప్పమా?
Phone number
phone number చెప్పమ్మా.
ఏమమ్మా లీడర్ ఆడబోయి రాలా సార్? ఇంటికాడ వాళ్ళందరికీ ఇవ్వాలి, అందరికి ఇవ్వండి అట్లే.
అన్నా, అన్నా, ఇదో కొంచెం.
జన్మనివ్వాలా? అదే ఇలాంటి. సర్లే, నేను చెప్తాను ఒకసారి. చెప్తే వీళ్ళు బాలయ్య బాబు అని చెప్తే వస్తారు. నువ్వు నాకు చెప్పు. నాకు చెప్తాడమ్మా, చెప్పిన వెంటనే చేస్తాడు.
సార్, నాకు పింఛను 5 ఏండ్లు అయింది సార్ రాక.
ఆ?
పింఛను రాక 5 ఏండ్లు అయింది సార్.
ఎవరికమ్మా?
నాకే.
ప్రయత్నాలన్నీ ప్రయత్నం చేద్దాము, వస్తుంది.
అడుగుదాం డాక్టర్ దగ్గర చూపిస్తాడు సారు.
రాదు, పెన్షన్ రాదా?
ఎంత వయసు ఎంత ఉంది?
60.
ఇదో కమిషనర్ గారు.
భూమి లేదు.
ఇదేమవుతుంది? 60 సంవత్సరాలు పూర్తి
అటు పోయేది.
పెద్దమ్మ, ఇటు రామ్మా.
అటు పో.
సార్ దగ్గర
పెన్షన్ రాదంట.
సార్, పంచాయతీ డబ్బులు ముందర పో మీకు.
అన్నీ వస్తాయి, మెడికల్ సర్టిఫికేట్ ఇస్తారు, అన్నీ వస్తారు, అదేం తొందర లేదు.
ముందర పాప.
అన్న, కొంచెం, అన్న, కొంచెం, కొంచెం.
చెప్తాను, అందుకోసమే నీ దగ్గర
దానికోసం పిలుచుకొచ్చింది.
నీవు బాగుండాల.
సాయిబాబా ముందు దానికోసమే కదా బుజ్జి, నీ సార్
అదే అదే ఇద్దరే వీళ్ళే పిలుచుకొని వచ్చి తిప్పేస్వామి రా పోదాం రా పోదాం అని పిలుచుకొని ఒక 6 నెలలు సంవత్సరంలో నీ రోడ్లు కాలువలు అన్నీ వస్తాయి. ఏపిస్తా.
పోలికో సార్, మీరే వేయించింది.
మొన్న పోలు వేయించిన, పోలే వేయించిన ఊరి కాలు ఓవర్కోలు పొత్తి.
పోలు మీరే సార్. ట్రైన్ ఉంది Sir. Sir
sir, YSR అంతా ప్రభుత్వంలో కొట్లాడి
డ్రైన్ ఉందా? పెట్టినామా ఇప్పుడు?
పెట్టాను.
డ్రైన్ వేపిస్తారంట్లే, వేపిస్తాంలే.
సంతోషం. మా అత్త చూడు గంగలాపురం అత్త అత్త పెట్టుకో సార్, ఓ ఫోటో దిగండి సార్.
పట్టుకోండి సార్, సార్ పట్టుకోండి సార్.
అత్త పెట్టుకో ఇట్లా.
ఇండ్లు కావాలా? ఇదో హౌసింగ్ వాళ్ళు దా ఉండు.
హౌసింగ్
ఇగో ఇండ్లు కావాలన్న వాళ్ళు ఎప్పటికప్పుడు చెప్పేసేయండి.
అగ్గగానే ఈ సైడ్ ఆ సైడ్ అట్లా
చేసుకుంటే
ఇప్పుడు ఇంకా రాలేదు.
ఆ ప్రభుత్వంలో వద్దనిందిలే సార్. ఆ పాప మా పేరు చెప్పండి.
నేను అవతల పోతాను, కొంచెం అవతల పోతాను.
మా ప్లేస్ ఉందమ్మా.
ఉండు ఉండు, ఆమె చెప్పు.
ఇచ్చినారు పట్టా ఇచ్చి అన్ని ఇచ్చి ప్లేస్ ఇవ్వలేదు సార్ మాకు.
తిప్పేసామన్నా కొంచెం వెనక్కి.
వేరే వాళ్ళకి
ఎంఆర్ఓ గారు,
మా ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
970371096.
ఎంఆర్ఓ గారు
ఏమ్మా యాడుంది బండి తెస్తున్నా.
రేపు సాయంత్రం లోపల ఈ చుట్టుపక్కల 2 కొలాయిలు
సంతోషమా?
ఇక్కడ నుంచి ఇక్కడ ప్రాబ్లం.
అమ్మమ్మ సంతోషం అంతే కదా.
2 కొలాయిలు వేపిస్తా కదా కమిషనర్ గారు. మాట ఇచ్చాను. ఇంకేమో చూడు ఇంతమంది అడుగుతున్నారు.
లేదు, రేపు సాయంత్రం లోపల అయిపోతుంది.
ఓకేనా అమ్మా? రేపు సాయంత్రం లోపు మీకు వేపిస్తాను.
ఆడే మీ ఇంటి దాని నుంచి అత్త, మీ ఇంటి దాని నుంచి ఒకటి, మీ ఇంటి దాకే
నీకు నీళ్లు వస్తాయి, అన్నీ వస్తాయి.
రెండు
నీళ్ళు రాకపోవడానికి
ఆడే.
కింద నుంచి ఇటు వరకు.
కారణం వీళ్ళు చెప్తారు ఎందుకు రాలేదనేది కూడా. సో మళ్ళీ మళ్ళీ నేను చెప్పేదంత వద్దు. నీకు 2 కుళాయిలు వేపిస్తారు, రోజు నీళ్ళు వస్తాయి.
సురేంద్ర బాబు గారు సార్.
దానికి ఏమైనా వస్తుంది చూసి.
ఆతి రైట్ సామి ఆదాలు వీటికే స్టార్ట్ అవుతా.
ఆ దానికి సార్ గుడిదాడి సార్, ఇల్లు లేదు మాకు. ఇదే స్థలం ఉండేది సార్.
నీకు వేరే చోట కావాలని అడిగినావు కదా, ఇదే ఇల్లు దాంట్లో నీకు వస్తుంది. మీ పట్టా ఉంది కదా, ఇంటికి ఉంది కదా.
పేపర్లు ఉన్నావా దానికి సంబంధించి? ఆ పేపర్లు ఉన్నావా?
కదా మనం ఐడెంటిఫై చేసినాం 35 ఏళ్ళు. ఇప్పుడు ఆ స్కూల్కి పోను బ్యాలెన్స్, మళ్ళీ అది నవోదయ స్కూల్ ఉంది కదా.
సురేంద్రబాబు గారి సార్ నాయకత్వం.
అన్న చెప్తామా కొంచెం లేదు లేదు.
లోపల పోతారా? పోండి. ఓకే
ఓకే
ఫోటో అంటే
సార్.
ఓకే సార్, రండి సార్.
బాగుంటారు మీరు అందరూ, బాగుంటే మీ ఆశీర్వాదంతో ఎప్పుడూ బాగుంటారు. రైట్, వస్తాం. ఈ చోట 100% రెక్టిఫై చేసి నీళ్ళు వచ్చేటట్టు చూడండి. ఆ ప్రాబ్లం మళ్ళీ వీళ్ళు వస్తే చెప్పకూడదు మనం.
సరే సార్.
आया देखो आज कहाँ की है
స్ట్రీట్ లైట్స్ కూడా వేయించాను. ఇదో ఎలక్ట్రిసిటీ అతను లైటింగ్
మనం మనం పోల్ మార్చాం సార్.
మనమే వీడియో తీసుకున్నాము.
ఈరోజు 15వ వార్డులను 16వ వార్డులను మా సీనియర్ నాయకులతో కలిసి మొత్తం ప్రజలందరినీ కలవడం జరిగింది. ప్రజల సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. రకరకాల సమస్యలు కూడా తెలియజేస్తున్నారు. గడిచిన 5 ఏళ్ళు కూడా ఏమాత్రం మా దగ్గరకు ఎవరు వచ్చి కూడా ఏ పని చేయకపోవడం, ఇప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి కూడా అభివృద్ధిలో కొంత వెనకబడ్డం, ఇవన్నీ వాస్తవమే. ఈ సంవత్సరం వెనకబడ్డానికి కారణం మనతో నిధులున్నాయి, 8 నుంచి 10 కోట్ల దాకా నిధులున్నాయి. ఆ నిధులను ఖర్చు పెట్టాలంటే మున్సిపల్ కౌన్సిల్ మీట్ పెట్టాలా, అది పెట్టకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఏదైతే రంగయ్య ఉన్నారో ఆయన ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్గా అనంతపూర్లో కావచ్చు, అలాగే హిందూపూర్లో కూడా కావచ్చు పనిచేయడం, ఏ విధంగా అభివృద్ధిని అడ్డుకోవాలనేది అది తనకు బాగా తెలుసు. కాబట్టి అందులో భాగంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే రకంగా మున్సిపల్ మీట్ పెట్టుకోకుండా ఇబ్బంది పెడుతున్నది వాస్తవమే. ఏదేమైనా కూడా అవన్నీ అధిగమించి మనం అభివృద్ధి వైపు పయనిస్తున్నాం. ఏ రకంగా ఖర్చు పెట్టాలని కూడా పై అధికారులకు కానీ మొన్ననే వచ్చిన మన నారాయణ సార్కి కానీ అందరికి కూడా తెలియజేశాం. వాళ్ళు కూడా ఏ రకమైన చర్యలు తీసుకోవచ్చో వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. నిన్ననే కౌన్సిల్ మీట్ జరిగితే కూడా దానికి మొత్తం ఆ చైర్మన్తో సహా మిగిలిన కౌన్సిలర్లు అందరూ కూడా రాకపోవడం చాలా దురదృష్టకరం. ఏదేమైనా కూడా పార్టీలు వేరైనా అభివృద్ధి అనేది ఒకటే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలా. ఎప్పుడైతే ప్రజలు ఇబ్బంది పడతారో నిజంగా సమస్యలు అనేది జటిలమవుతాయి. డ్రైనేజ్ వ్యవస్థ ఇబ్బందికరంగా తయారవుతుంది. రోడ్ల వ్యవస్థ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే డ్రైనేజు, నీళ్లు, మరి తాగునీరు అడుగుతున్నారు. అంటే తాగునీరు చేయాలంటే ఏదైనా కమిషనర్ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే దానికి ఒక మున్సిపల్ కౌన్సిల్ అప్రూవ్ కావాలి. అది లేకపోవడం, వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోవడం ఇన్ని జరుగుతూ వచ్చింది. కానీ దీన్ని అన్నిటి కూడా పరిష్కారం పోలీస్ స్టాప్ పెట్టబోతున్నాం త్వరలో. అది అయిన తర్వాత అన్ని విషయాలు కూడా మీకు తెలియజేస్తాం. ఏదేమైనా కూడా ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు ఈ రెండు వార్డులకు రావడంతో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అన్ని రకాలుగా సంతోషంగా ఉన్నామని తెలియజేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
సురేంద్రబాబు గారి నాయకత్వం.